హాయ్ అండి, welcome to Vishala's channel. ఈరోజు రెసిపీ అల్లం పచ్చడి. ఈ అల్లం పచ్చడి నెల రోజుల వరకు నిలువ ఉంటుందండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ అల్లం పచ్చడి వేడివేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక పావు కేజీ అల్లం తీసుకున్నాను. అల్లం పైన పొట్టు తీసేసి కడిగి ఆరబెట్టుకోవాలి. పావు కేజీ అల్లానికి ఏమేమి కావాలో ఇక్కడ నేను చూపిస్తున్నాను. పావు కేజీ అల్లానికి టీ గ్లాస్తో కొలత చూపిస్తున్నాను. ఒక గ్లాస్ కారము, ఒక గ్లాస్ నూనె, వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, మూడు వెల్లుల్లి గడ్డలు, రెండు నిమ్మకాయలు. అల్లం ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకొని జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందాక మిక్సీ పట్టుకున్న అల్లాన్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకోవాలి, మిగతాది మనం కారంలో వేసుకోవాలి. అల్లము మొత్తం నీరు ఇనికే వరకు మాడిపోకుండా కలుపుకోవాలి. పావు కిలో అల్లానికి ఒక కప్పు బెల్లం పడుతుంది. బెల్లం వేసిన తర్వాత నీరు నీరు వస్తుంది. ఆ నీరు మొత్తం ఇనికే వరకు వేయించుకొని దింపేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందాక చూపించిన వన్ గ్లాస్ పల్లి నూనె వేసుకోవాలి. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చీలు, కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని కడాయి దించుకొని నూనెను చల్లార్చుకోవాలి. చల్లార్చిన నూనెలో వెల్లుల్లి ముద్ద, వన్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, వన్ స్పూన్ ఉప్పు, ఒక గ్లాస్ కారం వేసుకోవాలి. వేసుకున్న పదార్థాలన్నీ పూర్తిగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలే వరకు రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి. పావు కిలో అల్లానికి రెండు పెద్ద సైజు నిమ్మకాయల జ్యూస్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందాక ఉడకబెట్టిన అల్లము బెల్లము మొత్తము అందులో వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కాస్త టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తగ్గిందండి, అందుకే మరొక స్పూన్ వేసుకున్నాను. ఎంతో రుచికరమైన అల్లం నిల్వ పచ్చడి రెడీ. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. గ్లాస్ బాటిల్లో పెట్టుకున్నారంటే ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో రెండు మూడు నెలల వరకు ఉంటుంది. మీకు ఈ అల్లం పచ్చడి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.